ప్రముఖ కొరియోగ్రాఫర్ ఇష్యూ మనం చూస్తున్నాం.
హ్మ్.
నేషనల్ అవార్డు దాకా వెళ్ళిపోయారు, కానీ గాసిప్స్ మాత్రం ఢిల్లీ నుంచి గల్లీ దాకా మాట్లాడుకునేలాగా గాసిప్స్ వినిపిస్తున్నాయి.
అవును. హ్మ్. అవునండి.
ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం.
హ్మ్.
అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ రాకూడదని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఒక డాన్సర్గా మీరేం చెప్తారు మేడం?
హ్మ్. అంటే యాక్చువల్లీ ఇప్పుడు గుర్తింపు, మీరిందాక గుర్తింపు మాట్లాడిన దాని గురించి కూడా చాలామంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారండి. మా మాస్టర్సే 160 మాస్టర్స్ ఉన్నారు. దాంట్లో మనకి ఇప్పుడు ఎవరైనా పేరు చెప్పుకోవాలి అంటే ఒక 10 are 15 మెంబర్సే తెలిసిన వాళ్ళు ఉంటారు. సో, ఈ దీని అంటే దీని ముఖంగా చెప్పాలి ఏమనుకుంటున్నా అంటే ఢీ షో అండి. ఢీ షోలో యాక్చువల్లీ ఎవరైతే కనిపించారో షోస్‌లో లాస్ట్ టైం కానివ్వండి ఎవరైనా, వాళ్ళకే మాస్టర్స్‌గా గుర్తింపు ఎక్కువ వచ్చింది.
ట్రూ.
ఢీ షోలో లేని వాళ్ళు ఎవరిని గుర్తింపు లేదు. కానీ బాగా టాలెంట్ ఉన్న వాళ్ళు మా సంస్థలో ఇంకా చాలామంది ఉన్నారు.
సో రైట్ నో ఈ ఇష్యూ గురించి కొన్ని రోజుల నుంచి మీరు మీ వాయిస్ని రేస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇది స్టార్టింగ్ నుంచి నేను ఒకటే స్టాండ్ తీసుకున్నాను. ఇది కుట్రపూరితంగా జరిగింది. ఇది వాంటెడ్లీ తను ఇరికించడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే కలిసి ట్రావెల్ చేశారో అప్పుడు కూడా అసలు ఆ అమ్మాయికి ఆలోచన వచ్చి ఉండదు. అంటే ఇలా కంప్లెయింట్ పెట్టాలి, ఇది అది వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందనేది అది కోర్ట్ చూసుకుంటుంది. కోర్ట్ పరిధిలో ఉంది కాబట్టి. కాకపోతే ఆ అమ్మాయి వాంటెడ్లీ కేస్ ఎందుకు పెట్టింది అనేది ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు. అంత క్లోజ్‌గా ఉండి, అంత ఫ్రీగా ఉండి, ఎందుకంటే చాలా సార్లు నేను సెట్స్ కూడా వెళ్ళాను. తర్వాత రిహార్సల్ టైం కూడా వెళ్ళి నేను చూసాననమాట. సో, ఇంత బాగుండే అమ్మాయి ఎక్కడ కూడా చిన్న డౌట్ కూడా మాకు రాలేదు. ఇట్లా ఏదన్నా ఉంది అని చెప్పేసి. సో, అట్లాంటి అమ్మాయి ఎందుకు వేరే వాళ్ళ మాటలు వినేసి ఆ అమ్మాయి ఫ్యూచర్ కూడా పోయింది. అవతలోళ్ళు వాడుకున్నారు. ఆ అమ్మాయిని కూడా వాడుకున్నారు దీంట్లో. నేను ఆ అమ్మాయికి కూడా నేను బాధ అనిపిస్తుంది అసలు ఆ అమ్మాయి విషయం చూస్తే కూడా. ఎవరు ఇరికించారో, ఎవరు వాళ్ళ సొంత లాభం కానీ, ఇగో సాటిస్ఫాక్షన్ కోసం కానీ ఇద్దరి జీవితాలు బలైపోతున్నాయి ఇక్కడ. సో, అందుకని ఖచ్చితంగా దీని నుంచి చాలామంది నేర్చుకోవాలనుకుని నేను ఫైట్ చేస్తున్నాను ఈ విషయంలో.